నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Shri Rajarajeshwari Emporium, Pragathi Nagar. Shri Rajarajeshwari Emporium అనగానే మనకు ఒక రంగుల ప్రపంచం గుర్తుకొచ్చేస్తుందండి. వాళ్ళు ప్రత్యేకంగా ఒక థీమ్ తోటి రావడం అనేది జరుగుతుంది. లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు, బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ఎంత చక్కటి థీమ్ తోటి వచ్చారు. చాలా అందంగా కూడా అలంకరించారండి. రాములు వారి ఆశీస్సులు వారితో పాటు మనందరికి కూడా ఉండాలని కోరుతూ వారు మనకు ఒక మంచి వీడియో ఇవ్వడం జరిగింది. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే ఏంటంటే వైట్ ఫ్యాబ్రిక్ అన్ని రకాల క్వాలిటీలు, అంటే లినిన్ నుంచి మొదలు పెడితే కొంచెం డిఫరెంటేనండి, పూర్తిగా డిఫరెంట్గా ఉంటుంది. అది తీసుకుని వీళ్ళే డై చేసి దాన్ని డిజైన్ చేస్తూ ఉంటారు. అంటే స్పెషల్ డిజైనర్ శారీస్ కొన్ని మగ్గం వర్క్ ఉంటూ ఉంటాయి. ప్యూర్ పెన్ కలంకారీ పట్టు బ్లౌజులు అయితే విత్ మగ్గం వర్క్ తోటి చాలా బాగుంటాయి. ఒక మాటలో చెప్పాలంటే రాజరాజేశ్వరి ఎంపోరియం వారి కలెక్షనే వేరంతే. మీకు అవి మళ్ళీ బయట దొరకాలంటే దొరకవు. స్పెషల్గా మీకు కావాలి అని అనుకుంటే మీరు ఆ స్టోర్కి వెళ్ళచ్చు. ఇంకొకటి కూడా ఏంటంటే వీళ్ళ దగ్గర స్పెషల్ ఫ్యామిలీ మొత్తానికి చక్కగా వీళ్ళు డిజైన్ చేస్తారు. అసలు ముందు ఆడవాళ్ళ చీరల మాట పక్కన పడేస్తే పిల్లలకి, జెంట్స్కి కుర్తాలు, వాళ్ళకి చక్కగా పైజమాలు, ఆల్చి పైజమాలు వివాహాది శుభకార్యాలకు కానీ గృహప్రవేశాలకు కానీ చాలా బాగా డిజైన్ చేస్తారండి. మీరు అక్కడే స్టిచ్ చేయించేసుకోవచ్చు కూడా, ఆ సౌకర్యం ఉంది. సరే, ఇంక ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఈ రోజు అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసారు. మరి అవన్నీ కూడా మనం చూసేద్దాం. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
Shri Rajarajeshwari Emporium, Shri Rajarajeshwari Emporium Pragathi నగర్లో ఉందండి. ఈరోజు మనం వీడియోలో ఏంటంటే డిజైనర్ ప్రింటెడ్ శారీస్, అలాగే designer men's kurtas and dhotis, kids wear, అలాగే అప్పుడే పుట్టిన బేబీ 21వ రోజు మనం సెలబ్రేషన్ చేస్తాం కదా, అక్కడి నుంచి మొదలు పెడితే అంటే డెలివరీ అయిన తర్వాత 10వ రోజు వరకు కూడా, అంటే స్నానం చేసేంత వరకు కూడా ఆచారం ఏంటంటే పాత బట్టలే వేస్తాం. ఆ తర్వాత నుంచి స్నానం అయ్యాక పుణ్యాహవచనం ఇవన్నీ అయిన తర్వాత ఉయ్యాలలు వేసేటప్పుడు కొత్త బట్టలు వేయడం జరుగుతుంది. అంటే ఆ రోజు బేబీ నుంచి మొదలుపెట్టి మీకు ఏ ఏజ్ వరకు కావాలన్నా కూడా వీరు డిజైన్ చేస్తారు. ఫ్యాబ్రిక్ ఇక్కడే ఉంటుంది కాబట్టి కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు నచ్చిన డిజైన్ మీరు డిజైన్ చేయించుకోవచ్చు, లేదు వారిని సలహా అడిగినా కూడా చాలా చక్కగా చేస్తారు. రాజరాజేశ్వరి ఎంపోరియం వారిలో నాకు బాగా నచ్చేది ఏంటంటే ఫ్యామిలీ అందరికీ ఇంపార్టెన్స్ ఇస్తారండి. ఏదో చీరలు మాత్రమే మనం సేల్ చేసాం అన్నట్టు కాకుండా ఒక ఫ్యామిలీ ఎలా చక్కగా కలిసికట్టుగా ఒకే డ్రెస్ వేసుకునేలాగా ఎలా ఉండాలి అన్నట్టుగా వారు ప్లాన్ చేస్తారు. ఈరోజు అన్నీ కూడా స్పెషల్ వెరైటీస్ తోటి మేము ముందుకు వచ్చేసాము. ఫస్ట్ అంటే మీరు బొమ్మకి కట్టిన శారీ చూసినట్లయితే అది డిజైనర్ శారీ అండి. 6800 వరకు ఉంది.
నెక్స్ట్ ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా ఏంటంటే printed linen raw silk saris వస్తాయి. ఇవి 2000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసిన చీరల్లో స్క్రీన్ షాట్ తీసి స్టోర్ వారికి పెట్టండి, వాళ్ళు చక్కగా మీకు ఆ ప్రైస్ ఎంతో చెప్తారు. ఇప్పుడు మనకి సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఆల్మోస్ట్ వచ్చేసింది. హైదరాబాద్లో బాగా విపరీతమైన ఎండలు కూడా ఉన్నాయి. ఇంకా కాటన్ మంచిగా కావాలి, ఊరికే ఒకటే కాటన్ శారీ మనం కట్టలేం. అందులో లెనిన్ అయితే చాలా బాగుంటుందండి. లెనిన్ ఏంటంటే కొంచెం హుందాతనాన్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూసేవన్నీ కూడా printed linen raw silk saris అండి. 2000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉన్నాయి. ఇక మీకు ఈ చీర ప్రైస్ కావాలనుకుంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఈ పింక్ శారీ మీకు బాగా నచ్చింది అనుకోండి, మీరు వారికి పిక్ పెట్టండి, వారు మీకు ప్రైస్ చెప్తారు. ఇప్పుడు ఈ చీరలన్నీ చూసుకోండి. ఇవి 2000 నుంచి 5000 వరకు ఉన్నాయి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేయొచ్చు. వీరు ఎక్కువగా ఏంటంటే వీవర్స్ నుంచి డైరెక్ట్ తీసుకుని సేల్ చేయడం అనేది జరుగుతుంది. ప్లస్ అన్ని శారీస్ కూడా యూనిక్గా ఉంటాయి. మనం రెగ్యులర్గా కట్టే చీరలు రెగ్యులర్ ఫ్యాబ్రిక్లా కాకుండా కొంచెం స్పెషల్గా వెళ్తూ ఉంటారు. చీరలన్నీ బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. లెనిన్ చందేరి కూడా ఉన్నాయి, అలాగే లెనిన్ రా సిల్క్ ఉన్నాయి. 2-3 రకాల ఫ్యాబ్రిక్ మిక్స్ అయ్యి ఉంది వీటిల్లో. అందుకే 2000 నుంచి 5000 వరకు ఉన్నాయి. కాబట్టి మీకు నచ్చింది మీరు పిక్ తీసి పంపించండి, వారు మీకు ప్రైస్ చెప్తారు, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తుంది లెనిన్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ తెలుస్తోంది. అంతకుముందు ఫస్ట్ చూసినవన్నీ లెనిన్ చందేరి, ఇది రా సిల్క్లోకి వస్తుంది. చాలా బాగుంది, మధుబని ప్రింట్ స్టైల్లో ఇచ్చారు. చాలామంది మధుబని ప్రింట్ బాగా ఇష్టపడతారండి. మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, లినిన్ రా సిల్క్ ఇది. ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ అన్నీ కూడా లినిన్ రా సిల్క్. ఇవి 2000 నుంచి స్టార్ట్ అయ్యి 5000 వరకు ఉన్నాయి. కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ తీసి పంపించి ప్రైస్ తెలుసుకుని మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. అలాగే మీ ఇంటి శుభకార్యం నిమిత్తం మీరు మగవారికి, పిల్లలకి అలా ఏదైనా స్పెషల్గా డిజైన్ చేయించుకోవాలన్నా కూడా వీరి దగ్గర ప్యూర్ పెన్ కలంకారీ నుంచి మొదలు పెడితే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. వైట్ ఫ్యాబ్రిక్ తీసుకుని అన్ని చోట్ల నుంచి తెప్పించి, అంటే డైరెక్ట్ తయారీదారుల దగ్గర నుంచి తెప్పించి వీళ్ళు డై చేసి దాన్ని డిజైన్ చేస్తారు. సో కలర్ చాయిస్ ఉంటుంది, మీకు నచ్చిన కలర్ మీరు చెప్పి కూడా చేయించుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. వచ్చే సమ్మర్కి మీకు బెస్ట్ అండి ఇవన్నీ కూడా. ఇవి లినిన్ రా సిల్క్ వస్తుంది, మంచి క్వాలిటీ.
అలాగే రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఏంటంటే మనకి బ్లౌజెస్, ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ కూడా చాలా దొరుకుతాయి. చాలా డిజైన్స్ డే 1 నుంచి వారు ఇప్పటికి కూడా ఇంకా సేల్ చేస్తూనే ఉన్నారు. అసలు వారి దగ్గర తప్పితే మీకు సిటీలో దొరకాలంటే కష్టమే, అంటే ఎక్కడుంటుందో మనం అంత వెతుక్కోక్కర్లేదు. ప్యాచ్ వర్క్ బ్లౌజులు మీకు ఇక్కడ 250 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 1500 వరకు ఉంటాయి. తంజావూరు పెయింట్లో పెళ్లి కూతురుకు కావాల్సినప్పుడు ఫ్యాషన్ కూడా నేను ఇక్కడ అమెరికాలో కూడా చూసానండి. తంజావూరు పెయింట్ తోటి బ్లౌజ్ చాలా బాగా వాడుతున్నారు. అలా మీకు తంజావూరు పెయింట్ తోటి కావాలి అని అనుకుంటే వర్క్ బ్లౌజులు ఇప్పుడు బోర్ కొట్టాయి, తంజావూరు పెయింట్కి వెళ్తున్నారు. మీరు కొంచెం టైం ఇస్తే వారు తప్పకుండా మీకు శారీకి కావాలన్నా బ్లౌజుకి కావాలన్నా కూడా చేయించిస్తారు. ఇవన్నీ కూడా printed linen raw silk saris. First మనం చూసినవేమో చందేరి కూడా కొంచెం మిక్స్ అవుతుంది. 2000 నుంచి 5000 వరకు ఉన్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఈ బ్లాక్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ. ప్రింటింగ్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద ఉన్నాయి. కొన్నేమో లెనిన్ రా సిల్క్ ఉన్నాయి, కొన్ని లెనిన్ చందేరి ఉన్నాయి, కొన్ని టస్సర్ సెమీ టస్సర్లో ఉన్నాయి. అలా రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి ఇప్పుడు మీరు చూసేవన్నీ కూడా. ఇందులో ఏదైనా నచ్చితే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది మళ్ళీ బాగుందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది, ముల్ముల్ కాటన్ స్టైల్లో వచ్చింది, కానీ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి లెనిన్లోనే వస్తుంది. లెంత్ విడ్త్ కూడా, అంటే చీర పొడుగు వెడల్పు కూడా బాగుంటుంది. ఇవి ఎంత బాగున్నాయి చూడండి. మీరు మీ పిల్లలకి ఏదైనా డిజైన్ చేయించుకోవాలనుకున్నా కూడా మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో, బుల్లి బుల్లి భలే చేశారు. ఇక్కడ అమ్మాయి అబ్బాయి తీసుకున్నారు. ఆ అమ్మాయి కట్టుకున్న బొమ్మ కట్టిన శారీ 6800. అది టోటల్ డిజైనర్ శారీ అండి. మీకు ఒక ఐడియా కోసం వాళ్ళు అలా చేసి ఇచ్చారు, చూసుకోండి. దోతీలు మీకు ఫొటోస్ కూడా చూపిస్తున్నారు కదా. అందులో ఏదైనా మీకు నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ పంపించండి వారికి. ఇవి వీరి దగ్గర పాపులర్ డిమాండ్, బాగా డిమాండ్లో ఉన్నాయండి ఇవి. ఇవి రేంజ్ ఏంటంటే 5800 నుంచి స్టార్ట్ అవుతాయి. ప్లస్ మళ్ళీ కస్టమైజేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ జెంట్స్కి సంబంధించండి, ఇక్కడే తయారయ్యాయి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారే డిజైన్ చేశారు. అందుకే చెప్తున్నాను కదా, ఒకే చోట మీకు కావాల్సింది మీరు డిజైన్ చేయించుకోవచ్చు. సాధారణంగా మనం జెంట్స్ అంటే అబ్బాయిల విషయానికి వచ్చేటప్పటికి మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. ఏదైనా స్టోర్కి వెళ్ళి రెడీమేడ్ది కొనేస్తూ ఉంటాం. అలా వద్దండి, అవి మన్నట్లేదు, రెడీమేడ్ బాగుండట్లేదు. నేను కూడా పిల్లలకి చాలాసార్లు పంపించాను, ఒకటి రెండు సార్లు తప్పితే మళ్ళీ మన్నలేదు. ఇలా రాజరాజేశ్వరి ఎంపోరియంలో మనం దోతీలు వంటివి లేకపోతే కుర్తాలు వంటివి ఇలా మనం డిజైన్ చేయించుకుంటే చాలా కాలం మన్నుతాయి కూడా. ఇవి అప్ టు 5800 వరకు ఉన్నాయి. కస్టమైజేషన్ కూడా ఉంది. ఇంకా కలర్ ఏదైనా డిజైన్గా కావాలన్నా కూడా మీరు చెప్పచ్చు. చాలా బాగున్నాయండి ధోతి కలర్. నేను వచ్చిన తర్వాత ఓన్లీ ధోతీస్ ఒకటే నేను ట్రై చేస్తానండి. ఇదైతే వైట్ అండ్ బ్లాక్ చాలా బాగుంది. ట్రెడిషనల్ ఉన్నాయి, స్టైలిష్ లుక్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. బాగా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రైస్ మీకు అప్ టు 5800 నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు స్టోర్ వారితోటి మాట్లాడచ్చు. అవకాశం ఉంటే స్టోర్ని విజిట్ చేయండి. మనం నెక్స్ట్ శారీస్లో కూడా వెళ్దాం. ఇప్పుడు ఇలా ఈ అమ్మాయికి కట్టిన శారీ అది మీకు కావాలనుకుంటే మీరు ఆ పిక్ తీసి పంపిస్తే వారు మీకు చెప్తారు. నెక్స్ట్ శారీస్ వచ్చి బెనారస్ శారీ అండి. ఇది బెనారస్ శారీలో మంచి ప్రీమియం క్వాలిటీ అండి. మంచి క్వాలిటీలో ఉన్న బెనారస్ పట్టు స్టైల్లో వస్తుంది. 6800 వరకు ఉంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బెనారసీ పట్టు 6800. నెక్స్ట్ వచ్చి ఇది షిఫాన్, ఆనియన్ పింక్లో ఉంది. షిఫాన్ శారీ 6800. ఈ ఫ్యాబ్రిక్ తీసుకుని చుట్టూ ఆ డిజైన్ అన్నీ కూడా వారు చేస్తారండి. నేను ప్రస్తుతానికి ఏంటంటే అన్ని శారీస్ని చూపించట్లేదు, వారి దగ్గర ఉన్న కలెక్షన్లో ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఆ బ్లౌజ్ మెటీరియల్ కూడా వీరి దగ్గర ఉంటుంది. ఆ షిఫాన్ ఫ్యాబ్రిక్ తీసుకుని ఆ మెటీరియల్ అలా సెట్ చేసి వారు శారీ వాళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. శారీ వచ్చి ఆనియన్ పింక్, శారీ మిడిల్లో అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. బోత్ సైడ్ అంటే చీర మొత్తం కూడా మగ్గం వర్క్ స్టైల్లో ఇచ్చారు. తర్వాత ఇది టై అండ్ డై స్టైల్లో వచ్చిందండి, ఫ్యాన్సీ శారీ. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్. 2000 నుంచి 4000 వరకు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చినా మీరు పిక్ పంపించండి. నేను ఒకవేళ ప్రైజెస్ కొంచెం తక్కువ ఎక్కువ లాంటివి చెప్పచ్చు. ఈ టై అండ్ డై వచ్చి మాత్రం మీకు 2000 నుంచి 4000 వరకు ఉన్నాయి. అంతకుముందు చూసిన సారీ షిఫాన్ శారీ. ఈ టై అండ్ డై కూడా చాలా బాగున్నాయి, చాలామంది ఇష్టపడతారండి ఈ డిజైన్. ఇది షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనుకుంటా, కాటన్ కూడా కాదు. బ్లౌజ్ అలా ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ మరొక colour yellow and red shibori design స్టైల్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది మళ్ళీ బాందిని స్టైల్లో వచ్చింది, లైట్ షిబోరి డిజైన్ ఇచ్చి బాందిని షిఫాన్ శారీస్. ఇవన్నీ కూడా కొన్ని కాటన్ ఉన్నాయి, కొన్ని లినిన్స్ ఉన్నాయి, ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ఆప్లిక్ వర్క్ బ్లౌజులు.
ఈ బ్లౌజ్ మెటీరియల్ రేంజ్ ఏంటంటే ఒక్కొక్కటి డిజైన్ బట్టి ఉంటాయి. 180 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 1250 రూపాయల వరకు ఉన్నాయి. ఇవి నేను కూడా అన్ని కలర్స్ వాడానండి, మీరు నమ్మరు. వారు నాకు పరిచయం అయ్యి 2 years అవుతుంది రాజరాజేశ్వరి ఎంపోరియం వారు. ఇప్పటికీ బ్లౌజులు బాగున్నాయండి, కలర్ కూడా షేడ్ అవ్వలేదు, చాలా చక్కగా ఉన్నాయి బ్లౌజులు. ఇది చూడండి, వాళ్ళే సెట్ చేసి పెట్టారు. మంగళగిరి శారీకి విత్ బ్లౌజ్ 2450 వరకు ఉన్నాయి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా మీరు స్టోర్ వారిని అడగచ్చు. లైట్ మగ్గం వర్క్లా చేశారండి, చాలా బాగుంది శారీ. ప్లెయిన్ శారీ, చీర వచ్చి ప్లెయిన్ మంగళగిరి పట్టు. అసలు ఎంత బాగా వాళ్ళు మ్యాచ్ చేస్తారంటే మేడంకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఆ ఓపికకి. నేను ఎన్నోసార్లు మా సబ్స్క్రైబర్లకు మీరు పరిచయం అవ్వాలి రండి మేడం అంటే మేడం ఒప్పుకోలేదు. ఎలా అయినా మనం 150కి చేరుకున్నప్పుడు మన సబ్స్క్రైబర్లు చాలా తక్కువగా చేస్తున్నారు, కానీ ప్రతి వీడియోని ఫాలో అవుతున్నారు. 50% సబ్స్క్రైబ్ చేసుకోలేదు, 50% సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. ఆ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. 150 సెలబ్రేషన్స్లో నాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరిని పరిచయం చేస్తాను. ఇవన్నీ ప్లెయిన్ మంగళగిరి పట్టు వస్తుందండి. దానికి ఏంటంటే వారే వర్క్ చేశారు. ఇవన్నీ ఈ బ్లౌజులన్నీ కూడా వీళ్ళ స్టోర్లోనే డిజైన్ చేస్తారు. మీకు బ్లౌజ్ వద్దు, ఓన్లీ శారీ మాత్రమే కావాలనుకుంటే మీరు చీర ఒకటి తీసుకోవచ్చు. చీర వద్దు మాకు బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్కి వెళ్ళచ్చు. ఆప్లిక్ వర్క్ స్టైల్ చేసి దానికి మళ్ళీ మగ్గం వర్క్ చేశారు. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకొక స్పెషల్ ఏంటంటే ప్యూర్ మంగళగిరి పట్టులో మనకి ఎక్కడా దొరకని కలర్స్ కూడా వీరి దగ్గర దొరుకుతాయండి. డిఫరెంట్ కలర్స్, ఎప్పుడు కట్టే కలర్స్లా కాకుండా చాలా కొత్త కలర్స్ దొరుకుతాయి. ఎందుకంటే డైరెక్ట్ వీవర్స్ తోటి వారు చేయించుకోవడం అనేది జరుగుతుంది. అంటే మనకి ఏ కలర్ కావాలి, ఎలాంటి కాంబినేషన్ అయితే బాగుంటుంది అనేది డైరెక్ట్ వీవర్స్ తోటే వారు మాట్లాడుకుని ఆ కలర్స్లోనే వీవింగ్ చేయించుకుని తెప్పించుకుంటారు. ఇవన్నీ బాగున్నాయండి. మెరూన్ నాకు ఎంత బాగా నచ్చిందో, మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్ బాగా ఇచ్చారే. నెక్స్ట్ వైట్ అండ్ పింక్, అది కూడా చాలా బాగుంది. ఆప్లిక్ వర్క్ చేసి దాని మీద మళ్ళీ మగ్గం వర్క్ చేశారు. ఇప్పుడు నెక్స్ట్ మనం చూసేది హాఫ్ అండ్ హాఫ్ డై చేశారండి. ఫ్యాబ్రిక్ వచ్చి చెన్నూరు పట్టు, అలాగే సాటిన్ రా సిల్క్ కూడా ఉన్నాయి, ఇందులోనే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్ మీద వీళ్ళ దగ్గర. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే బ్లౌజ్ వేరు, శారీ ప్రైస్ వేరు. 3800 నుంచి 4800 వరకు అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ స్టోర్ని విజిట్ చేయడమో లేదంటే పిక్ పంపించి మీకు ఇంట్రెస్ట్ ఉంటే అడిగి తీసుకుని మీరు దాని ప్రకారంగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఎంత బాగుందో చూడండి. చెన్నూరు పట్టు తీసుకున్నారు. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగా మన్నుతుంది. ఇప్పుడు మనం చూసేది సాటిన్. ఇది సాటిన్ రా సిల్క్. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ వీరి దగ్గర చాలా ఉంటాయండి. మీరు శారీగా వెళ్తారా, lehenga, long frocks, half sari, మీ ఇష్టం. ఇంకా మీకు ఎలా కావాలంటే అలా ఫ్యాబ్రిక్ని మీరు తీసుకుని డిజైన్ చేసుకోవచ్చు. షిబోరి డిజైన్లో ఇచ్చారు. సాటిన్ రా సిల్క్ వస్తుంది. బా ఎంత బాగుందో, రంగుల ప్రపంచం అన్న పేరుకు తగినట్టుందండి. గ్రీన్ పింక్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఈ ఫ్యాబ్రిక్ మీటర్ లెక్కన మనం తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే నేను మీకు వారి దగ్గర ఉన్న డిజైన్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇంక ఈ చీర అయితే మాటలు లేవండి. బ్లూ కలర్ తోటి ఎంత బాగుంది అసలు. ఇవి మళ్ళీ మీకు ఈ కాంబినేషన్లో మళ్ళీ బయట దొరకాలన్నా కష్టమే. నెక్స్ట్ పెన్ కలంకారీ శారీస్ అండి. ఇవన్నీ కాటన్ శారీస్. 600 నుంచి స్టార్ట్ అయ్యి 1500 వరకు ఉన్నాయి పెన్ కలంకారీ కాటన్ శారీస్. అలాగే పెన్ కలంకారీ పట్టు బ్లౌజులు అయితే విత్ వర్క్ తోటి 3450 వరకు ఉన్నాయి. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా pen Kalamkari pure cotton. Summer వచ్చేసింది కాబట్టి ఇంకొచ్చేసినట్టే, ఇంకా మళ్ళీ శివరాత్రి కూడా వచ్చేస్తుంది కదండి. 600 నుంచి 1500 మధ్యలో ఉన్నాయి. అంటే pure pen Kalamkari handloom cotton నుంచి మొదలుపెట్టి మెస్డేజ్ కాటన్ వరకు ఉంటాయి. అందుకోసమని మీకు ఆ ప్రైస్ పడుతుంది. ఇవి కూడా బాగా మన్నుతాయండి, మీకు ఎలా కావాలంటే అలా మన్నుతాయి. ఇవన్నీ normal cotton saris. Meena cotton, Meena cotton కూడా చెప్పదలుచుకున్నాను. మనం మర్చిపోతున్న కాటన్. ఒకప్పుడు కాటన్ చీర అంటే మీనా కాటన్ ఎక్కువ కట్టేవాళ్ళం, బడ్జెట్ రేంజ్లో వచ్చేది. అదే టైంలో వసుంధర కాటన్ అనేది బాగా ఇష్టపడేవారు, కానీ కొంచెం ఒక 200 150 ఎక్కువ ఉండేది. కొంచెం డైలీ వేర్ అంటే పల్లెటూళ్ళల్లో అక్కడ ఎక్కువగా ఊర్ల సైడు మీనా కాటన్ కట్టుకునేవారు. లైట్గా గంజి పెట్టుకుని సమ్మర్లో హాయి కట్టుకునేవారు. ఆ మీనా కాటన్ రాజరాజేశ్వరి ఎంపోరియంలో మీకు ఎలా కావాలంటే అలా దొరుకుతాయండి. భలే డిజైన్స్ ఉంటాయి. అవకాశం ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ 600 నుంచి స్టార్ట్ అవుతాయి, 1500 వరకు ఉన్నాయి. మీరు ఏదైనా నచ్చిందుంటే మార్క్ చేసి పిక్ తీసి స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే స్టోర్ని విజిట్ చేయండి. చాలా బాగున్నాయి కాటన్ శారీస్ అన్నీ కూడా. ఒకసారి చూడ్డానికి కూడా వెళ్ళండి, ఎందుకంటే అసలు ఫ్యాబ్రిక్స్ కానీ వెళ్తే మాత్రం బ్లౌజెస్ తెచ్చుకోకుండా రారండి. ఇంకా శారీస్ అది అంటారా, ఇంకా మీరు చూసిన తర్వాత ఎలాగో వదలరు అనుకోండి, ఆ తర్వాత విషయం. ఫ్యాబ్రిక్ ఫస్ట్ ఫ్యాబ్రిక్ వీరి దగ్గర చాలా చాలా ఎక్కువ కలెక్షన్ ఉంటుంది. ఇంకా వెడితే మాత్రం మీరు ప్యాచ్ వర్క్ కాటన్ బ్లౌజులు తెచ్చుకోకుండా అయితే రారు. అవి కూడా ప్యాచ్ వర్క్ బ్లౌజులు వచ్చి మీకు 180 నుంచి స్టార్ట్ అవుతాయి, 1500 వరకు ఉంటాయి.
ఆప్లిక్ వర్క్ తోటి ఉంటాయి. ఇప్పుడు చూసే ఇవన్నీ కూడా మీనా కాటన్. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వచ్చి మనకి నిజాంపేటలో ఉందో, సారీ ప్రగతి నగర్లో ఉందండి. JNTU metro station దిగి మీరు లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. నేను లొకేషన్, ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీకు పెద్దగా ఇబ్బంది ఏమవ్వదు. స్టోర్కి వెళ్తే కనుక మీకు నచ్చును మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. డ్రెస్ మెటీరియల్స్ నుంచి మొదలు పెడితే మగవారికి కావాల్సిన మెటీరియల్, ఆడవారికి కావాల్సిన చీరలు, బ్లౌజులు అన్నీ దొరుకుతాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా కాటన్ శారీస్, ప్యూర్ కాటన్ వస్తాయి. సమ్మర్ స్పెషల్. ఇవేమో నారాయణపేట కాటన్ వస్తుంది, pure Narayanpet handloom cotton saris. Summer స్పెషల్గా నేను చెప్పాను కదా, రాజరాజేశ్వరి ఎంపోరియం వారు ఏదో ఒక స్పెషల్ తోటే వీడియో ఇస్తారు. ఈరోజు వీడియోలో అన్నీ కూడా సమ్మర్ స్పెషల్గా కాటన్ శారీస్ చాలా బాగున్నాయండి. ఎంత బాగున్నాయి చూడండి. హ్యాండ్లూమ్, ప్రతిసారి కూడా హ్యాండ్లూమ్ శారీసే. నాకు ఈ బ్లాక్ నచ్చింది, పైన బ్లాక్ అండ్ ఎల్లో కూడా చాలా బాగా నచ్చింది. నారాయణపేట కాటన్కి వచ్చేటప్పటికి చాలా బాగా కడుతున్నారండి, పిల్లలు కూడా కడుతున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి పెన్ కలంకారీ డ్రెస్ మెటీరియల్స్ అండి. టాప్ వస్తుంది, అలాగే దుపట్టా వస్తుంది. ఓన్లీ టాప్ వచ్చి ఏంటంటే మీకు పెన్ కలంకారీ డిజైన్ చేసి దాని మీద మళ్ళీ వర్క్ చేశారు. 2450 వరకు పడుతుంది మీకు ఆ టాప్ వచ్చి. తర్వాత చున్నీస్ మాత్రం మీకు అలా పెన్ కలంకారీ దుప్పటాస్ కావాలంటే 1650 రూపాయల నుంచి 1650 నుంచి 2150 వరకు ఉన్నాయి. పూర్తిగా ట్రెడిషనల్ డిజైన్స్లో ఉంటాయండి పెన్ కలంకారీ ఇవన్నీ కూడా. రంగుల ప్రపంచం అన్న పేరుకు తగినట్టుగా ఉంటుంది శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. కాటన్ మీద, అలాగే చెన్నూరు పట్టు, షిఫాన్ మీద, అట్లా కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ స్పెషల్గా తీసుకుని వారు డిజైన్ చేస్తారు. ఇక ఈ పెన్ కలంకారీ దుప్పటాస్ అయితే చాలా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. షిఫాన్లో కూడా దుప్పటాస్ దొరుకుతాయి, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ దొరుకుతాయి. కానీ ఈ పెన్ కలంకారీలో మాత్రం మీకు మంచి క్వాలిటీ, అలాగే కొత్త డిజైన్స్ కావాలంటే మీరు స్టోర్ని విజిట్ చేయండి. లేదంటే వారు ఫోన్ చేసి అడిగినా కూడా వీడియో కాల్లో చూసి ఆ సౌకర్యాన్ని ఇస్తారు. మీరు అలా కూడా చూసి బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నవన్నీ కూడా టాప్స్ అండి. ఇవి పెన్ కలంకారీ చాలా బాగుంది కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చూసుకోండి, ఇట్లా ప్యూర్ కాటన్కి డిజైన్ చేశారు ప్యాచ్ వర్క్ స్టైల్లో. ఏదైనా నచ్చిందంటే పిక్ తీసుకుని మీరు రాజరాజేశ్వరి ఎంపోరియం వారి పంపించి బుక్ చేసుకోవచ్చు. ఇది ఇంకా బాగుందండి, ఎంత బాగుందో, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సమ్మర్కి కరెక్ట్ ఫ్యాబ్రిక్ అండి. మంచిగా డిజైన్ చేయించుకుని మీరు టాప్ కుట్టించుకుంటే కొంచెం యూనిక్గా ఉంటుంది. ఎంతసేపు రెడీమేడ్ ఏం కడతాం ఆ సిల్క్లు అవి. 10 మందిలో స్పెషల్గా కనిపించాలంటే ఇటువంటి ఫ్యాబ్రిక్స్కి వెళ్ళాలి. శ్రీ Raja Rajeshwari Emporium, pragati nagar. నేను ఫోన్ నెంబర్ వీడియోలో ఇస్తాను కాబట్టి పైన కనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదా, పైన కనిపిస్తూ ఉంటుంది. వాట్సాప్ సింబల్ ఉండి దాని కింద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేదంటే మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఫోటో తీసి వారికి పంపించవచ్చు. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేయండి. మీరు ఆన్లైన్ ద్వారా కంటే కూడా స్టోర్ని విజిట్ చేస్తే వారి దగ్గర ఉన్న ఫస్ట్ ఫ్యాబ్రిక్ చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే ఆ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా వీడియోలో మీరు చూస్తున్నారు కదా, నేను లాస్ట్ టైము ఒక 2 వీడియోస్ ముందు నేను చూపించానండి, మొత్తం స్టోర్ అంతా కూడా చూపించడం జరిగింది. ఇది పైన స్టూడియోలో చేసేస్తాం. స్టోర్లో ఈ షూటింగ్లు పెట్టుకుంటే మరి వచ్చే కస్టమర్స్కి ఇబ్బంది అవుతుంది కదా, క్లయింట్స్కి. మళ్ళీ నేను ఇండియాకి త్వరలోనే వచ్చేస్తున్నాను, ఇంకా రోజుల్లోకి వచ్చేస్తాను. వచ్చిన తర్వాత తప్పకుండా మీకు స్టోర్లోనే షూట్ చేసి అందిస్తాను. ఇది చూడండి ఎంత బాగుంది, లైట్ కలర్, ఆ డిజైన్ కూడా ఎంత బాగా ఇచ్చారో. nagasree diaries అంటే స్పెషలే ఉంటుందండి, ఏదో గుంపులో గోవిందలాగా ఉండదు. మీకు ఖచ్చితంగా స్పెషలే ఇవ్వడం అనేది జరుగుతుంది, ప్లస్ మంచి quality. Shri Rajarajeshwari emporium, Pragathi Nagar. ఇవైతే చాలా బాగున్నాయండి, కలంకారీ ప్యాచ్ వర్క్ తోటి వచ్చాయి. ఇలా సింపుల్గా వద్దు అని అనుకుంటే దీని మీద మళ్ళీ మీరు మగ్గం వర్క్ కూడా వీరి దగ్గర చేయించుకోవచ్చు. ఫస్ట్ చూపించాను కదా మగ్గం వర్క్వి.
ఫ్యాబ్రిక్ డిజైన్స్, శారీస్, బ్లౌజెస్ అన్నీ చూశారు కదండి. ఇప్పుడు మనకి ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఇవన్నీ కూడా ఏంటంటే మంచి ముహూర్తాలు ఉన్న సమయం. ఇంకా మళ్ళీ మనకి మే నుంచి పెళ్లి ముహూర్తాలు అలాంటివి లేవు. ఈ 3 నెలల్లోనే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. ప్లస్ కొన్ని కొన్ని శుభకార్యాలు అంటే, ఎందుకంటే మాఘమాసం అంటే చాలా శుభకార్యాలు ఉంటూ ఉంటాయి. జెంట్స్కి కూడా కుర్తాలు మనం ఎంత బాగా డిజైన్ చేయించవచ్చు చూడండి, ఫ్యాబ్రిక్ ఉంది కాబట్టి. సో ఫ్యామిలీ మొత్తం అలా డిజైన్ చేయించుకోవాలి, ఒక సంగీత్ లేకపోతే ఒక మెహందీ అలా ఏదైనా అనుకుని, లేకపోతే హల్దీ ఫంక్షన్ అలా మీరు స్పెషల్గా డిజైన్ చేయించుకోవాలన్నా, లేదంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మధ్యలో అడ్డు తెర చక్కటి డిజైన్ తోటి మన సాంప్రదాయాలను తెలియచేసేలాగా రాములు వారి కళ్యాణం థీమ్ తోటి అలా కావాలనుకున్నా కూడా వీళ్ళు డిజైన్ చేసిస్తారు. ఇలా చాలా ఉన్నాయండి. అందుకే మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేసేయండి. నా వీడియోలన్నీ కూడా మీరు చక్కగా రెగ్యులర్గా అందుకుంటారు. Thank you so much.